హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి వంకాయ బజ్జి అండి. మా నెల్లూరు ఫేమస్ అయిన వంకాయ బజ్జి, మా నెల్లూరు వాళ్ళకు ప్రాణమైన వంకాయ బజ్జి అండి. ఇది చాలా చాలా బాగుంటుంది, ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ బజ్జి తెలిసిన వాళ్ళు, తిన్న వాళ్ళు ఒక్కసారి తిన్నారంటే దాన్ని వదలని వాళ్ళే ఉండరు. దానికి అంత ప్రాణం ఇచ్చేస్తారండి, అంత బాగుంటుందండి వంకాయ బజ్జి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా వేడిగా ఉంది, కలుపుతుంటే కలపలేకపోయాను నేనే. అంత అన్నం తిన్నానండి, ఆ ప్లేట్లో ఉన్న అన్నం మొత్తం నేనే తినేసాను, అంత బాగుంటుంది కర్రీ. ఇంకా కూడా ఎక్స్ట్రా పెట్టుకున్నాను, అన్నం తినకుండా ఉండదు. ఈరోజు అంత అన్నం తిన్నా, అంత బాగుంటుంది కర్రీ. అంత సింపుల్ ప్రాసెస్, ఈజీ ప్రాసెస్ అండి కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకుని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్, కొంచెం ఉప్పు వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, నేను 1/4 కిలో తీసుకున్న వంకాయలు, అది ఒక పెద్ద టమోటా తీసుకున్నాను, కొంచెం చింతపండు, ఒక ఆనియను, 2 వంకాయలండి. ఇవి తెల్ల వంకాయలు, మాకు ఇక్కడ ఇవే దొరుకుతాయి, సో నేను ఇవే చేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఉప్పు ఎందుకు వేసామంటే వంకాయ మనకు కర్ర లేకుండా కలర్ మారకుండా కర్రీ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. మనం ఉప్పు వేసుకోకుండా చేసుకుంటే వంకాయ కర్రీ చేదు వస్తుందండి. సో అందుకని మనం ఎప్పుడు కూడా వాటర్లో ఉప్పు వేసుకుని వంకాయలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసుకొని 1 విజిల్ రానిచ్చుకుందాం. 1 or 2 చాలండి, వంకాయ తొందరగా ఉడికిపోద్ది కాబట్టి ఎక్కువసేపు మనం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం విజిల్ పోయే లోపల కొంచెం వడియాలు ఎంచుకుంటున్నానండి. నేను షాప్లో వడియాలు ఎంచుకుంటున్నాను, నాకు ఆ వడియాలు అంటే ఇష్టం వల్ల కొన్ని ఎంచుకున్నాను. చాలా బాగుంటాయండి ఆ వడియాలు, నార్మల్గా స్నాక్స్ లాగా కూడా తినేసేవచ్చు. నేను అందుకని ఎక్కువ పోయినప్పుడల్లా షాప్కి అయితే తెచ్చుకుంటాను. ఇవి వేయించుకున్నా కొంచెం చాలా బాగుంటుందండి కర్రీ, ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుందండి వంకాయ. కాకపోతే స్కిన్ ఇచ్చింగ్ ఉన్న వాళ్ళు తినకండి అండి, అంత హెల్త్కి స్కిన్ ఇంకా ఎక్కువ ఇచ్చింగ్ వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అదే ఆయిల్లో నేను పోపు వేసుకుంటున్నాను. వడియాలు ఎంచుకున్న ఆయిల్లో మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం చిటపట అయిన తర్వాత ఒక హాఫ్ ఆనియన్ ఎర్రగడ్డ కట్ చేసుకుని అది యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు తుంచైనా వేసుకొని, నా కొడుకు పక్కన అట్లాగే వేసేసాడు దాన్ని. ఇది కొంచెం బాగా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. పోపు ఎంత బాగా ఏగితే అంత బాగుంటుందండి, పచ్చిగా ఉండకూడదు పోపు పప్పులకి ఎప్పుడు కూడా. కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని పోపుని వేయించుకోండి. వంకాయ కర్రీ ఒకసారి ట్రై చేయండి అండి, ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు. ఇది మా సైడ్ అయితే వంకాయ బజ్జి అంటేనే అంత ఇష్టపడతారు, అంత బాగుంటుంది. దీని కాంబినేషన్ ఉప్పు చేప ఉండే పని కాకపోతే ఏ కాంబినేషన్ లేకుండానే మనం గిన్నె అన్నం తినొచ్చండి, అంత బాగుంటుంది కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది కూడా.
సింపుల్ ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ ఏం లేదు దీనికి. మనకు వంకాయలు ఉన్నాయంటే చేసేసుకోవచ్చు ఇంట్లో, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం పప్పు వంకాయ ఉడుకుంటుంది కదండి, దాన్ని విజిల్ తీసేసి ఇప్పుడు మనం అది ఎనుపుకుందాము. చూడండి, నేను 2 విజిల్సే రానిచ్చానండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో ఇంకేమైనా అవసరం లేదు, అన్నీ వేసేసాం కాబట్టి నాకు కరెక్ట్గా అదే ఉప్పే సరిపోద్ది నేను చేసిన కర్రీ క్వాలిటీకి. అది బాగా ఎనుపుకొని పక్కన పెట్టుకుని పోపు వేగింది కదండి, ఇప్పుడు మన స్టవ్ మీద కూర పెట్టుకుని ఆ పోపు దాంట్లో పోసుకుందాము. ఈజీ అండి, సింపుల్ అండి. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో వాల్యుబుల్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నేను చేసిన వీడియోస్ నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, నా వీడియోస్ సపోర్ట్ చేయండి అండి. నేను చేసిన వీడియోస్ ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను సర్చ్ చేసుకుంటాను. చాలా బాగుంటుందండి కర్రీ. చూసా టుడే రెసిపీ ఫ్రెండ్స్. ఇది నా lunch. Thanks friends, bye friends.